హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఈరోజు నేను దేవతలు మాట్లాడుకుండే ప్లేస్ ఇదేనండి. ఎక్కువగా ఇక్కడే ఉండేవారు దేవతలు. అయితే మహాలక్ష్మమ్మ, కనకదుర్గమ్మ, అలాగే సల్లాలమ్మ అనే దేవతలు మాత్రం ఇక్కడ కూర్చుని ఉండేవారండి. మేమైతే చాలా మరి ఈ రోడ్డుకేసి వెళ్ళాలి అంటే మేము సెంటర్ నుంచి రావాలంటే ఈ విధంగానే రావాలి. చాలా చాలా భయపడేవాళ్ళం మేము. ఎందుకంటే నైటు 12:30 నుంచి 3:30 వరకు ఇక్కడే కూర్చుని మాట్లాడుకుంటూ ఉండేవారు నైటు. స్వరాలని భయపడితే కనుక చనిపోయేవారంట. చాలా భయంగా ఉండేదండి ఈ ప్లేస్ అంతా. చూసారా, ఇక్కడే కూర్చుని ఉండేవారు ఈ ప్లేస్లోనే. కానీ మాటలు వినేవాళ్ళం మేము. కానీ దగ్గరికి వచ్చి చూస్తే మరి భయపడిపోయేవాళ్ళం. ఎందుకంటే పెద్ద తల వేసుకుని వైట్ బట్టలు వేసుకుని కూర్చుని ఉండేవారు. అయితే ఇక్కడ వచ్చి నైట్ స్నానం చేసేవారు. ఇక్కడ పెద్ద చెరువు ఉందండి. ఈ చెరువులోనే జలకాలు ఆడుతూ ఉండేవారు. చూడండి ఫ్రెండ్స్, చూసారా, ఇక్కడే దిగి స్నానాలు చేస్తూ ఉండేవారు దేవతలు. బాగా ఇక్కడ బాగా కూర్చోండి, ఇది చాలా నిజమైన మాట. నైట్ సెకండ్స్ సినిమా చూసి నైట్ 12:30 టైంలో ఇక్కడే ఉండేవారు. ఆ తర్వాత గ్రామాలంటా తిరిగేవారు దేవతలు. గళ్ళు గళ్ళు మన శబ్దాలతో మా పేట అంతా తిరిగేవారు. మేము కూడా ఆ శబ్దాలు వినేవాళ్ళము. చాలా భయం వేసేదండి. చూసారా, ఈ ప్లేస్ అంతా దేవతలు తిరిగే ప్లేసే. చూసారా, ఇదంతా దేవతలు గళ్ళు గళ్ళు మంట తిరిగేవి. మేము సాయంత్రం 7:30 అయ్యిందంటే మేము అసలు బయటకు వచ్చేవాళ్ళం కాదు, తలుపులు వేసేసుకుండేవాళ్ళము భయంతో. నైట్ తిరగాలంటేనే భయం. కానీ మేము మా ఇళ్ళకి వెళ్ళాలి అంటే ఏదన్నా ఊరు వెళ్ళి లేటుగా వస్తే కనుక తెగ భయపడిపోయేవాళ్ళము. చెట్లు భలే ఉన్నాయండి ఇక్కడ, చూసారా.
దగ్గర దగ్గరగా భలే ఉన్నాయి చెట్లు. ఇప్పుడు కోతలంటే కోసేస్తారు ఇక్కడ. ఇక్కడ భూమి కూడా ఉంది, పంట భూమి. ఇవన్నీ తోటలండి. ఇక్కడైతే కోతలు కోసేస్తారు. మొత్తం ఈ ప్లేస్ అంతా కనకదుర్గమ్మ తల్లి అంటారు దేవతలు, అక్క చెల్లెళ్ళు. మరి ఈ ప్రాంతాలంటే ఈ దారంటే మేము వెళ్ళాలంటే ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. మా ఇంటికి వెళ్ళాలంటే ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. ఏది జీవధార తోట అంటారు చూసారా. ఇటు నుంచి వెళ్ళాలంటేనే మేము చాలా చాలా భయపడిపోయేవాళ్ళము. గ్రామాలంటా తిరిగేవారు నైట్ గొల్లు గొల్లుమని గజ్జలతో. ఇంకా అలా పొలం మీదకి మా గ్రామంలోంచి ఇంకా పొలాలంటా వెళితే కనుక అక్కడ రావి చెట్టు ఉండేది, వేప చెట్టు, రావి చెట్టు ఉండేవి. అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేస్తూ ఉండేవారు. అయితే నైట్ మేము శబ్దాలు కూడా వినేవాళ్ళమండి, గుళ్ళు గుళ్ళుమని. గ్రామ దేవతలు.